జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. అహమంటూ లేని వాడు అందరినీ కలిపేటోడు, ఆనాటి రోజులు తెస్తాడు, మన ఆశలన్నీ తీర్చే నాయకుడు. ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ రాహుల్ గాంధీతోనే సాధ్యం, మనమంతా సైనికులై ఉందాం. చేసిన మేలు స్వాతంత్రం తెచ్చిన పార్టీ, తెలంగాణ ఇచ్చిన పార్టీ. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు. ఇంటింటికి మేలే చేసిన ఇందిరమ్మ వారసుడమ్మ గక్కిపిడుగై అడుగులు వేశాడు. అసలాట నేడే మొదలంటున్నాడు. రైతు సంఘర్షణ చూసి రణము చెయ్య బయలెల్లాడు, మట్టి బిడ్డ కన్నీరే తుడిచే మన నేల తల్లికి జీవం ఇస్తాడు. అమరవీరుల త్యాగం చూసి అమ్మ సోనియ చలువతోటి వచ్చిన మన తెలంగాణ రక్షణే ధ్యేయమంటున్నాడు. మూడు రంగుల జెండా బట్టి సింగమోలే కదిలినాడు ఒక్కరో కాంగ్రెస్ సూర్యుడు, మన రాహుల్ గాంధీ నిగ్గదీసి అడిగే మునగాడు.
కార్యకర్త, రాహుల్ గాంధీ అభిమాని అందరూ కూడా ఈ యొక్క జన్మదిన ఉత్సవాలు జరపడం జరిగింది. ముఖ్యంగా ఒక నిస్వార్థమైన కుటుంబం, గాంధీ కుటుంబంలో పుట్టిన గొప్ప వ్యక్తి రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు అహర్నిశలు భారతదేశాన్ని సర్వముఖోతాభివృద్ధి సాధించాలి, స్వేచ్ఛ సమానత్వానికి భంగం కలగనీయొద్దు, భారతదేశం ఏకతాటి మీద నడవాలి, అందరూ సంతోషంగా ఉండాలి, ప్రజలందరూ సంతోషంగా ఉన్నప్పుడే మాకు సంతోషం ఉంటుందని చెప్పి వాళ్ళ యొక్క నైజాం అది. కాబట్టి గాంధీ కుటుంబం ప్రాణత్యాగం చేసిన కుటుంబం ఈ దేశానికి. కాబట్టి భవిష్యత్తులో కూడా ఇవాళ కొన్ని రాజకీయ పార్టీలు అన్నీ కూడా భారతదేశాన్ని విచ్ఛిన్నకరణ శక్తులు పరిపాలిస్తూ ఉన్నాయి. ఎప్పటికప్పుడు మొన్నటి మొన్ననే చూసినాం, ఇవాళ గాంధీని అవమానం చేయడం, ఎలా అంబేద్కర్ను అవమానపరచడం, రాజ్యాంగాన్ని పర్యాసన చేయడం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మరి రాహుల్ గాంధీ గారు ఎప్పటికప్పుడు భారతదేశంలో ఎటువంటి అలజడులు సృష్టించినా, ఎన్ని వివాదాలు సృష్టించినా, ఎంతో మంది ఆర్థిక నేరగాలను ప్రోత్సహిస్తున్నప్పటికీ పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా అర్పణ పోరాటం చేస్తూ ఉన్నాడు ప్రజల తరపున, పేద ప్రజల తరపున, భారతదేశం కొరకు. మనమందరం చూస్తూ ఉన్నాం చింతన్ శిబిరం యొక్క సమావేశంలో ఈ భారతదేశంలో ఉన్న కులాలకు, మతాలకు, విభిన్న ప్రాంతాలకు అతీతంగా ఒక భారత్ జోడో యాత్ర చేపడితే ఈ యొక్క భారతదేశాన్ని అంతా ఏకతాటి మీద నడిపించవచ్చు అని చెప్పి ఆ తీర్మానం చేస్తే వారు నాలుగు వేల ఏడు వందల కిలోమీటర్లు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు వాననక, ఎండనక, రాయనక, రప్పనక, గుంతనక, గడ్డనక ఆర్నిశలు నిరంతరము వారు భారత్ జోడో యాత్ర చేయడం జరిగింది. అందులో భాగంగా కూడా మన షాద్ నగర్లో కూడా ఒక రాత్రి నిద్ర చేయడం జరిగింది. అది పవిత్రంగా ఇలా కాంగ్రెస్ కార్యకర్తలు పెద్ద ఊపిరి పోసుకొని ఆ రోజు వారిచ్చిన మద్దతు ఈడ ఒక రోజు ఉండడం వల్ల ప్రతి కాంగ్రెస్ కార్యకర్త ఎంతో పెద్ద ఎత్తున అసలు ఒక స్వతంత్ర సమర యుద్ధం యుద్ధం ఎట్లయితే ఉండనో ఆ భారత్ జోడో యాత్ర మేము నభూతో నభోషతో అదే మేము నడుస్తున్నా ఆయన నెంబర్ నడుస్తున్నా కూడా ఎక్కడున్నాము ఎక్కడున్నాము ఏడో వస్తున్నాం అని కూడా అంత అంటే అంత అనుభూతినిచ్చింది ఆ రోజు. కాబట్టి వారు వారి కుటుంబము భగవత్ స్వరూప కుటుంబం కాబట్టి, నిస్వార్థమైన కుటుంబం కాబట్టి వారి యొక్క జన్మదినం సందర్భంగా ఇలా పెద్ద ఎత్తున కూడా జన్మదినం జరగడం జరిగింది. మేము ఆశిస్తా ఉన్నాం తప్పకుండా ఆ కుటుంబం నుంచి ప్రధానమంత్రిగా ఉన్నప్పుడే ఈ భారతదేశానికి, భారతదేశంలో ఉండే ప్రతి పేదవానికి రక్షణగా ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కోరుకుంటా ఉన్నారు, మేమందరం కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కోరుకుంటా ఉన్నాం. రేపు భవిష్యత్తులో ఖచ్చితంగా రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతా ఉన్నారు. ఈ యొక్క భారతదేశం దశ దిశ మారబోతుందని చెప్పి మేమందరం సంతోషంగా ఈ వేడుకలు జరుపుకున్నాం.